నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి ఆలయంలో కూటమి నేతల ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. అయితే ఆలయ అధికారులకు ముందస్తు ప్రణాళిక లేకపోవడంతో భక్తులు నానా ఇబ్బందులు పడాల్సి వచ్చిందని, శని, ఆదివారాలు సెలవు దినాలు కావడంతో భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేశారు. అయితే ఆలయంలో పాలక మండలి ప్రమాణ స్వీకారం కావడంతో మండలి సభ్యులతో పాటు వాళ్ళ అనుచరులు కూడా అధిక సంఖ్యలో విచ్చేశారు. దీంతో చంటి బిడ్డలతో భక్తులు, వృద్ధులు క్యూ లైన్లలో అధిక సమయం వేచి ఉండాల్సి వచ్చింది. అధికారులకు ప్రోటోకాల్ పైన ఉన్న శ్రద్ధ భక్తులపై లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
సండే జనాలు ట్రైన్ టైమింగ్ ఉంటుంది, ముసలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. ఈ టైమా అండి పన్నెండు గంటలకి మధ్యాహ్నం జనాలు ఉన్నప్పుడు ప్రమాణ స్వీకారం చేసే టైము. పొద్దున ఫోర్ ఓ క్లాక్ లేచి చేయాలి, దేవుడు వద్దన్నాడు అండి. ఏందండి పవన్ కళ్యాణ్ వచ్చాడు, చంద్రబాబు వచ్చాడు, అంతా ఓన్లీ రాజకీయం, ప్యూర్ మనీతో చేస్తున్నారు. ఇది తిరుపతి అయినా తిరుమల అయినా ఎక్కడైనా సరే మొత్తం ప్యూర్ మనీ మైండెడ్ అయిపోయినారు. టూ హండ్రెడ్ అంటే టూ హండ్రెడ్ టికెట్ తీసుకున్నాము, తొందర అయిపోతుంది, ట్రైన్ టైమింగ్ ఉన్నది. ఏందండి ఇది?
बच्चे रो रहे भैया, ऐसा थोड़ी रहता ना, भगवान सबके लिए सेम रहता ना।
ఇదే చేసే విధానం దేవుడికి దూరం చేస్తుంది హిందూ హిందూయిజం అయిపోయి మనం దేవుడికి మనోళ్ళని దూరం చేస్తున్నాం. జనాలు ఇబ్బంది పడే ఇంకోసారి రాడకుండా చేస్తున్నాం మనమే.
बच्चा इतना रो रहे कि जब से खाना नहीं खाए, कुछ भी नहीं खाए, क्या है ये?
దాదా మీడియా మేము అనుపడతాం.